అయోధ్య రామ దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థేన మహాగణపతి అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థేన మహాగణపతి పూజాంచ కరిష్యే తదంగత్వేన రక్షాబంధన పూజాంచ కరిష్యే తదంగత్వేన శూన్యేక దేవత పూజాంచ కరిష్యే తదంగత్వేన మాంగళ్య దేవత పూజాంచ కరిష్యే. అందరూ కూడా ఒక్కసారి ఆ స్వామివారి నమస్కారం చేసుకుని ఓం జై శ్రీరామ్ అంటూ ఆ స్వామివారి దగ్గర వేసేసింది, గణపతి దగ్గర. మీకు డౌట్ రావచ్చు, స్వామి రాయబారం జరపలేదు కదా, కళ్యాణం ఎలా చేస్తున్నారు అని. రాయబారం కన్నా ముందు అసలు సీతారామస్వామి వారికి ఎలా పరిచయం అయింది? మీరు రాయబారం పదిసార్లు వింటున్నారు, చూస్తున్నారు, వాళ్ళు ఏదో ఇద్దరు ఇద్దరు నిలబడుతున్నారు, వాళ్ళిద్దరు ఏదో చేసుకుంటున్నారు, మీ పాడి మీరు కూర్చుంటారు, మీరు మాట్లాడుకుంటున్నారు. అసలు సీతారామస్వామికి అలా ఎలా పరిచయం అయింది, అసలు అమ్మవారికి స్వామివారికి ఎలా పరిచయం అయింది, అది తెలుసుకోవాలి రాయబారం కన్నా. ఒకరోజు జనక మహారాజు పుత్రయాగిష్టం చేస్తున్నాడు. అంటే ఆయనకి సంతానం లేదు. ఎవరికి? జనక మహారాజుకి. పుత్రయాగిష్టం చేస్తూ ఉంటే చేశాడు చేశాడు అయినా కానీ ఒకరోజు ఆయన పొలంలో దున్నుతూ ఉన్నాడు. పొలాన్ని దున్నుతూ ఉంటే ఒక్కసారిగా ఆ నాగలికి పెద్ద శబ్దం వచ్చింది, గల్లుమని. ఏముందా అని చెప్పేసి భటులందరినీ పిలిచి దొవ్వించి తీస్తే చిన్న బంగారు పెట్టి ఒకటి బయటకు వచ్చింది. ఆ నాగలికి ఉన్నటువంటి కర్రుని సీత అంటారు. ఆ నాగులు కర్రు తొంది తొగిలింది కాబట్టి ఆ సీతాదేవికి జనక మహారాజు సీత అని నామకరణం చేశాడు. తర్వాత జనక మహారాజు యొక్క కూతురు కాబట్టి జానకి అని పెట్టారు అమ్మవారికి. తర్వాత ఇంకో సీతాదేవికి ఇంకో పేరుంది, భూమి నుంచి ఉద్భవించింది కాబట్టి భూమిక. సీతాదేవికి ఎన్ని పేర్లు ఉన్నాయి? జానకి, సీత, భూమిక, ఇన్ని పేర్లతో ఉద్భవించింది ఆమె. సరే అనేసి ఆమె చిన్న చిన్నగా ప్రభావింది, పెద్ద అయింది, పెళ్ళిడు వచ్చింది. పెళ్ళిడు వచ్చిన తర్వాత జనక మహారాజుకి పరమశివుడు ఒక వరం ఇచ్చాడు. ఏమని? ఆయనకి ఏడు ఏనుగుల బరువు గల ఒక శివధనస్సుని ఆమె ఆయనకి జనక మహారాజుకి వరంగా ఇచ్చాడు. మేము వెనకాల కూర్చున్నాం, మాకు సీఎం యూపు గుండె పడుతుంది, మాకేం అవపడలేదు అనుకోబాకండి, సరేనా? అందరూ కూడా జై శ్రీరామ్ అంటే అందరికీ పుణ్యం వస్తుంది, సరేనా? రామ్ తదంగత్వేన శ్రీ సీతారామస్వామి కళ్యాణ మహోత్సవ సమయే. ముందుగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఇన్ని సంవత్సరాల నుంచి పెరంగొండలోనే కళ్యాణం చేస్తుంటే ఈ సంవత్సరమే నాకు సంతోషంగా ఉంది.
నా అనుగ్రహం అందరికీ తప్పకుంటుంది. నాకన్నా ఆ కోదండరామస్వామి అనుగ్రహం, అలాగే నిత్యం చేసినటువంటి మన చంద్రమౌళన్న అనుగ్రహం పెరంగొండలందరికీ ఉంటుంది. లాయర్ గారు మెయిన్ మెయిన్ గారు లాయర్ గారు చూడు, ఇందాక ఫోన్ చేస్తే దారిలో వస్తుంటే ఎక్కడున్నామంటే తిరుపతిలో ఉన్నానని చెప్పాడు. తిరుపతి నుంచి గంట లోపల నెల్లూరుకు వచ్చేసాడు ఆయన. ఎంత అనుగ్రహం లేకపోతే పెరంగొండ కోదండరామస్వామి పిలిపించుకున్నాడు ఆయన్ని. ఇంతమంది దేవతలను, ఆడపడుచులను, అక్క చెల్లెల్ని అందరినీ కూడా ఈ రోజు కళ్యాణ మహోత్సవంలో మీరందరూ ఇంకా నా వెనకాలకు వచ్చి ఎవరు తొందరగా చేయమల్లా, ఎందుకంటే దానికన్నా దేవుడి కళ్యాణమే మనకు ముఖ్యం కాబట్టి ముందుగా గణపతి హోమం చేసు గణపతి పూజ చేసుకున్నాం. ఎందుకంటే దేవతలందరూ కూడా అధిపతి ఎవరయ్యా అంటే మహాగణపతి. మనం ఇంట్లో చిన్న గణపతి విగ్రహాలున్నా చిన్న పసుపు గణపతి ఎందుకు చేసుకుంటామంటే వరాలు తొందరగా ఇచ్చే ఆయన ఎవరయ్యా అంటే మహాగణపతి. ఆయన ముందుగా అయ్యా ఈ రోజు పెరంగొండ గ్రామంలో ఆ కోదండరామస్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది, మీరు ముందుగా ఆ కైలాసం నుంచి ఈ పెరంగొండకు రావాలని చెప్పి ముందుగా మనం ఆయన ఆహ్వానించాం. తర్వాత కళ్యాణ ఘట్టంలో కంకణ ధారణ అంటే ఈరోజు స్వామివారు అమ్మవారు మేము కళ్యాణం చేసుకుంటున్నాం, దిగ్విజయంగా ఉంటాం, పెరంగొండగా ఎప్పుడు కూడా మేము అనుగ్రహిస్తామని చెప్పేసి ఆ స్వామివారు అమ్మవారు అలాగే దంపతులు, నూతన దంపతులైనటువంటి ఈ కిష్టమ్మ కుమారుడు, నాకు తెలియదు ఇప్పుడు చూడడం, కిష్టమ్మ అనిలు దంపతులు కూడా కొత్తగా వివాహం చేసుకుని సాక్షాత్ సీతారాముల్లాగే ఉన్నారు లక్షణంగా. వాళ్ళకి నందిని రోజు తొందరగా మంచి సంతానం కలగాలని చెప్పి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి అది శివకుమారు వాళ్ళ దంపతులు కూడా బాగుండాలని చెప్పి ఈ కళ్యాణ మహోత్సవంలో కూర్చున్నారు. వాళ్ళ చేత ఇప్పుడు కంకణ దానం జరుగుతుంది, కంకణ పూజ జరుగుతున్నది. అందరూ కూడా ఆ కంకణ దానాన్ని పూజ చేయండి, పూజ చూస్తుండండి. ఓం అందరు కూడా జయ శ్రీరామ్. కోదండరామస్వామి దేవతా పిరమ అయోధ్య రామ దేవతాభ్యో నమః. ధ్యాయామి ఘనోర్పయామి అవాహయామి ఆసనోర్పయామి హస్తయోః జర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి ఉపచారం సమర్పయామి వస్త్రం సమర్పయామి గంధం సమర్పయామి ఆయుధ పరాయణి అలంకరణార్థాయమి అక్షతాం సమర్పయామి అక్షతై పుష్పై పూజయామి. ఓం శ్రీ కోదండరామస్వామి దేవతాభ్యో నమః. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, మృత్యుంజయాయ నమః, అనంతాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీ కోదండరామస్వామి దేవతాభ్యో నమః. కంకణ ధారణ ముహూర్త సుముహూర్తోస్త దుమ్మాగ్రాపయామి. మేడం ధూపదీపానంద శుద్ధ ఆచమనం సమర్పయామి. ధూపదీపానంద శుద్ధ ఆచమనం సమర్పయామి.
స్వామివారికి అమ్మవారికి కంకణ దానం జరుగుతున్నది. మీరు స్వామివారి కుడి చేతికి తాకిచ్చి అమ్మవారికి ఎడం చేతికి కట్టండి. మీరు స్వామి అమ్మవారి కుడి చేతికి తాకిచ్చి స్వామివారి కుడి చేతికి కట్టండి. ఓం ధ్రువం ధీరాజ వరుణో ధ్రువం దేవో అది చూపించండి. ముందు భక్తజనులకి భక్తజనులకు చూపించండి, వాళ్ళకి చూపించండి. అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకోండి. రమారమణ గోవింద గోవింద. అన్నాలు తినకూడదు, అందుకే అన్నం ఇరుక్కోవటం గొంతులో. గోవింద గోవింద. ఓం ధ్రువం ధీరాజ వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ధ్రింద్రస్యాగ్నిచ ధారయంతాం ధ్రువం ధ్రువో కంకణధారణ ముహూర్త సుముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదినాం నవాన గ్రహణ అత్యంత ఆనుకూలిత బల సిద్ధిరస్తు. కంకణధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ శ్యామ సావధాన. ఓం తదంగత్వేన వార్షికధారణ ముహూర్త సుముహూర్తోస్తు. దేవో బృహస్పతి ధ్రువం ధ్రింద్రస్యాగ్నిచ ధారయంతాం ధ్రువం ధ్రువం భక్త జన దేవత పిర్మహ. అందరూ కూడా భక్తులు కూడా ఆ కళ్యాణ భాషికదారాన్ని నమస్కారం చేసుకోండి. అమ్మ ఉల్టా ఉందేమో చూసుకోండి జాగ్రత్తగా. ఆ మగవాళ్ళు పట్టుకోండి, ఆడవాళ్ళు కట్టండి. నూరా మహా స్వామివారి కట్టు. ఓం ధ్రువం ధేరాజ వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ధ్రింద్రస్యాగ్ని ధారయంతాం ధ్రువం ధ్రువం భాషిక ముహూర్త సుముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదినా. అయితే పైకి రావాల. ధ్రువానాంగ్రహణాత్యంత ఆనుకూలిత ఫల సిద్ధిరస్తు. భాషిక ధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు.
మేళమాపయ్య అమ్మవారికి. ఇంతకీ అమ్మాయి తరపు వాళ్ళెవరు, అబ్బాయి తరపు వాళ్ళెవరు? అమ్మాయి తరపు వాళ్ళెవరు, అబ్బాయి తరపు వాళ్ళు ఎవరున్నారు? ఆయన అమ్మాయి తరపు ఎవరున్నారు? అమ్మవారి తరపున ఏం గమ్ముకున్నారు? అబ్బాయి తరపు ఎవరున్నారు? అమ్మాయి తరపు అబ్బాయా? అమ్మాయి తరపు. మీరయ్యా అబ్బాయి తరపా? ఎందుకయ్యా అంటే అబ్బాయి తరపు కన్నా అమ్మాయి తరపు వాళ్ళు ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఒక కన్యాదానం చేయాలంటే ఎవరికి ఉంటుంది? ఇద్దరు మగ పిల్లకాయలు పుడితే కన్యాదానం చేయలేం. ఇద్దరికి మనం పక్కన కూర్చుంటే అమ్మాయి గల్లోళ్ళు చేయాల్సిందే. కానీ అమ్మాయి అనేది ఒక పుడితే ఇంట్లో ఒక లక్ష్మీదేవి అని పుడితే కన్యాదానం చేయగల శక్తి ఎవరికి ఉంటుందంటే అమ్మాయికి పుట్టిన వాళ్ళకే. వీళ్ళకి ఇద్దరు అమ్మాయిలు అంట, ఆ ఇద్దరు లక్ష్మీదేవులు ఒకటి, ఇద్దరు రెండు కళ్యాణ రెండు కన్యాదానం చేయాలి. ఎందుకంటే ఒక కన్యాదానం చేస్తే ఇటు ఏడు తరపాల వాళ్ళు కన్యాదానం అయిన తర్వాత ఇటు ఏడు తరాల వాళ్ళు పద్నాలుగు తరాల వాళ్ళు సుఖ సంతోషాలుగా ఉంటారంట. అందుకోసంగా మన ఇంట్లో ఒక ఆడపిల్ల పుడితే బాగుండనే వీళ్ళున్నారు, అబ్బాయి తరపున వీళ్ళున్నారు. ఇప్పుడు స్వామివారికి అమ్మవారి యొక్క కన్యాదాన ముహూర్తం జరుగుతున్నది. అందరూ కూడా వీక్షించండి. మీ ఇద్దరు ఇంతకు ఎవరు అమ్మాయి? అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన తత్సంయోరావణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషం ఎన్నో అస్త్వధిపదే శంశదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. స్వామివారి యొక్క కన్యాదాన ముహూర్తంలో కాళ్ళు కడిగి స్వామివారికి అమ్మవారికి కన్యాదానం చేశాం. తర్వాత జీలకర్ర బెల్లం అంటే శూన్యకము అంటారు. చాలా మంది మాంగళ్యదానం అంటే మంగళసూత్రం కడితేనే వివాహం అంటారు. కానీ కన్యాద మాంగళ్యదాన వివాహంలో జీలకర్ర బెల్లమే శుభముహూర్తము. ఇప్పుడు ఆ స్వామివారికి అమ్మవారికి శుభముహూర్తం యొక్క శూన్యకం జరుగుతున్నది.
ధ్రువం ధ్రువం. మీరు స్వామివారికి చూపించి అమ్మవారికి పెట్టండి. మీరు అమ్మవారికి చూపించి మంగళాయ వృషభనాయ నారాయణ దారిదేవే దుర్గాయ మహాకాళేంద్ర సుందర భువనేశ్వరి నమః. శ్రీ మహాలక్ష్మి దేవతాభ్య నమః. అందరూ కూడా ఆడవాళ్ళు చెప్పండి ఆయన. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ
సర్వమంగళ
నారాయణ
నారాయణి నమోస్తుతే. మంగళ దేవతాభ్య నమః. నానా విధ పరిమళ మంత్ర పుష్ప పూజాం సమర్పయామి. హారతి నాయన అందరూ కూడా పట్టుకుని హిరణ మాత్రమదాహ పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ వరద ఏకదై యజమాన ఆయుస్తేజో దదాతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. మాంగళ్య దేవతాభ్య నమః. దివ్యానంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజన శుద్ధ ఆజం సమర్పయామి. నమస్కరోమి.
గోవింద
గోవింద గో
గోవింద. నమస్కారం చేసుకోండి.
గోవింద
ఆ పసుపు కుంకుమ తీసుకోండి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఆయన రమారమణ గోవింద, శ్రీమద్ రావణ గోవింద.
గోవింద గోవింద.
ఏం భోజనం ఇరుక్కో ఉంది ఉల్లగడ్డలు కూరల. గట్టిగా చెప్పండి రమా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్.
ఇటు వచ్చేసి అందరికీ తాకించుకో తీసుకురామ్మా. స్వామి అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో మంగళసూత్రంలా తాకించుకోరా అండి. ఇంకా ప్రశాంతంగా వింటున్నారు కాబట్టి ఇంకా చాలా చెప్పాలంది, కానీ వెనకాల జరిగి గిచ్చుతా ఉన్నారు, గుల్లుతా ఉన్నారు, తొందరగా కానివ్వమని చెప్పేసి ఆ పక్క నుంచి చెప్తున్నారు. అది ఆయన కూడా పెద్ద ఆయన భజన వేయాలని చెప్పేసి పసుపు కుంకుమ గురించి కూడా చెప్దాం అనుకున్నాను, కానీ టైం అప్పటికే లేట్ అయిపోయింది. ఇదిగో
చాలేమ్మా పోదా. ఓకే సార్, మంచి సార్.
ఎంతమందో నెల్లూరులో ఈరోజు కళ్యాణం, మళ్ళీ రేపు ఆదిరిపల్లిలో ఉంది, పక్కనుంది చేస్తున్నానంటే సాక్షాత్ మా తాత రాయబోలు కిష్టయ్య జన్మ జన్మలు నేను ఆయన గుర్తుపెట్టుకోవాలి. మా నాన్న ఎక్కడో కలువాయిలో ఉన్న ఆయన తీసుకొచ్చి పెరంగొండలో ఇందరిని పరిచయం చేసి, మా నాయన అంటే మీ అందరికీ ప్రాణం, ప్రతి ఒక్కరికి కూడా. కానీ ఆ రోజుల్లో మా నాన్న ఇంత చేసేవాడు కాదు. చంద్రమౌళన్న ఇద్దరు కూర్చొని కంకణం కట్టారా, జీలకర్ర బెల్లం పెట్టారా, అక్షంతలు వేసారా, అయిపోయిన తాంబూలాలు చదివి చదువు చదువు చదువులని చిన్నప్పుడు నేను చూసేది. చదివింపులేని చదివింపులని అరుస్తా ఉండేది. కానీ చదివింపులు కాదు, కళ్యాణ మహోత్సవంలో కళ్యాణం ఇంత ఘట్టం ఉంది, ఇంకా చాలా ఉంది ఘట్టం చేసుకుంటా పోతే
వచ్చే సంవత్సరం చేద్దాం, ఇంకా లేట్గా చేద్దాం. వచ్చే.
వచ్చినట్టే.
నేను ఒకసారి చూపిస్తా.
నేను మంత్రం చదువుతాను.
ఊరా
పెళ్లి దండం పెట్టా.
అంతేలా నేను చేస్తా. ఇది కనిపించాలి నెల్లూరు వాళ్ళకి. భాస్కర్ సార్ కనిపించాలంట. నువ్వు ట్రారా, భాస్కర్ సార్ చూపించాలా?
మాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాదినాం నవానాం గ్రహాణత్నయ ఆనుకూలితాఫల సిద్ధిరస్తు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. నాయన ఇక్కడ జరిగింది ఏంది? ఇప్పుడు స్వామివారికి పెళ్లి జరిగిందా?
జరగలే జరగలేదు.
పెళ్ళినా కళ్యాణమా? కళ్యాణం. మానవులకు జరిగేది పెళ్లి, వివాహం. ఎందుకయ్యా అంటే మన వంశాన్ని వంశాన్ని వృద్ధి చెందుకునే దానికి. నాకు మగపిల్లోడు పుట్టాడు, అబ్బా నాకు మగపిల్లోడు పుట్టాడు, తర్వాత ఆయన వృద్ధి చెందుకున్నాడు. కానీ ఇక్కడ చేసుకున్నది ఏందయ్యా అంటే స్వామివారు లోక కళ్యాణం. పెరంకొండంతా కూడా లక్షణంగా పాడి పంటలతో వ్యవసాయ, వ్యాపార, ఉద్యోగ, విద్య, పాడి పంట దినదినాభివృద్ధి కలగాలని చెప్పేసి ఈ రోజు స్వామివారు కళ్యాణ మహోత్సవం చేసుకున్నాడు. మీరందరూ లక్షణంగా ఉండాలని చెప్పేసి. తర్వాత కూర్చో, తలంబ్రాలు కూర్చోవలేదు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలా అలా.